జనమేజయుడు ప్రార్థించగానే భారతాన్ని లోకానికి అందించడానికి తాను కర్త అయితే యోగ్యుడైన శిష్యుడైన వైశంపాయనుడి చేత భారతాన్ని చెప్పించడం ప్రారంభం చేశాడు. ఈ రకంగా ఇవాళ నేను భారతంలో ఆది పర్వంలో ఏ సన్నివేశం వరకు మీకు మనవి చేశానో అక్కడ వరకు వ్యాసుడు కనిపించి లోకానికి ఇంత ప్రయోజనాన్ని చేకూర్చాడు.
వైశంపాయనుడు భారతాన్ని ప్రవచనం చేస్తూ వ్యాసుడు అసలు ఎలా ఆవిర్భవించాడు, వ్యాసుడు ఈ లోకంలోకి రావడానికి కారణమేమిటి, ఆయన ఎలా ఆవిర్భవించాడు అన్న విషయాన్ని చెప్తున్నాడు. నేను ఈ విషయాన్ని చెప్తున్నప్పుడు కొంచెం అధ్యవసాయముతో కూడుకున్నటువంటి బుద్ధితో వినవలసి ఉంటుంది. నేను ఈ మాట అన్నప్పుడు పరమ ప్రేమతో మాట్లాడుతున్నాను అని గుర్తించాలి. ఎందుకని అంటే ప్రపంచంలో ప్రతి విషయం మనకి ఎలా తెలుసో, మనకి అనుభవంలో ఎలా ఉందో అలాగే జరగాలి అని సిద్ధాంతం చెయ్యకూడదు. ఎందుకని అంటే నేను అన్నం తింటాను, ఒక పంది అశుద్ధం తింటుంది, ఆవు గడ్డి తింటుంది, కోడి మట్టిలో కాళ్లతో కెలికి పురుగులు తింటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఆహారం, దేని ఆహారం దాందే. నాకు అన్నం ఎంత పవిత్రమో ఆవుకి గడ్డి అంత పవిత్రం, కోడికి అది తినేటటువంటి కీటకములు దానికి అంత పవిత్రం. దేని ఆహారం దాంది. నా ఆహారం పరిశుద్ధం, ఆ ఆహారం అపరిశుద్ధం అని విమర్శ చేసేటటువంటి అధికారం నాకు ఉండదు. దాని ఆహారం దాంది. అయితే ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని పరిశీలించాలి. లోకంలో భిన్నత్వం అని ఉంటుంది. సృష్టి అన్ని వేళలా ఒక్కలా జరగదు, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఆవిర్భవిస్తుంది. చిన్నప్పుడు మీరు జీవశాస్త్రంలో చదివి ఉంటారు, ఒక్కొక్క ప్రాణి తన శరీరంలోంచే విడిపోయి ఒకటి రెండై, రెండు నాలుగై, నాలుగు ఎనిమిదై ప్రాణులుగా మారుతూ ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాణులు గుడ్డు పెట్టి పొదిగి పిల్లని తయారు చేస్తాయి, కొన్ని కొన్ని పిల్లల్ని పెడతాయి, కొన్ని కొన్ని బహుసంతానాన్ని కని తన సంతానాన్ని తానే తినేస్తాయి. క్రూర మృగాలు చిదిరి ఒకటో రెండో బతుకుతూ ఉంటాయి. కొన్ని కొన్నిటికి సంతానాన్ని పొందినప్పుడు అసలు కన్నులు కనపడే అవకాశం ఉండదు. అప్పుడు అది హింసకు దారితీస్తుంది సంతానం విషయంలో. ఒక్కొక్క చోట ఒక్కొక్క విషయం ఉంటుంది. భగవంతుడు సృష్టి చెయ్యాలనుకున్నాడు అనుకోండి, ఆయన కూడా మనమందరం ఎలా జన్మిస్తున్నామో అలాగే జన్మింప చెయ్యాలని సిద్ధాంతమే ఉండదు. భగవంతుడు చేసేటటువంటి చేష్టితముల వెనక పరమ పవిత్రమైనటువంటి ఉద్దేశ్యములుంటాయి. అందులో ప్రధానమైన ఉద్దేశ్యం ఎప్పుడు ఏమిటి లోకమునకు హితం చెయ్యడం, అందరికీ ఏదో ఒక మంచి విషయాన్ని అందించడం ప్రధానమైన ఉద్దేశ్యంగా ఉంటుంది. అందుకే భారతంలో కొన్ని కొన్ని ఘట్టాలు చదివినప్పుడు దాని యందు అంతరార్థం తెలుసుకోకుండా యథాప్రకారంగా దాన్ని ఉన్నది ఉన్నట్టుగా వాచ్యార్థంతో చదివారనుకోండి, నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి అంటే కొద్దిగా ఎబ్బెట్టుగా, ఇది ఇలా ఉందేమిటి, ఇలా పొసగుతుందా, ఇలా ఉంటే గౌరవించడం సాధ్యం అవుతుందా అన్నట్టుగా ఉంటాయి. కానీ తొందరపడి నిర్ణయాలకి రాకూడదు. అందులో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మాన్ని పరిశీలించవలసి ఉంటుంది. పరిశీలించిన తరువాత అందులో ఉన్నటువంటి అద్భుతమైన విశేషం అందుతుంది. అందుకే లోకంలో ఒక మాట చెప్తారు, ఏదైనా ఒక గ్రంథాన్ని చదివేటప్పుడు నిష్పక్షపాతంగా చదవాలి, అసలు ముందే దాని మీద ఒక తీర్పుకొచ్చి చదవకూడదు. అసలు పుస్తకం చదవడం ఏమిటి? జీవితంలో మొట్టమొదట ఉండవలసిన లక్షణం ఏది అంటే పక్షపాత బుద్ధి ఉండకూడదు. ఏదో నేను ప్రయాణం చేస్తున్నాను అనుకోండి, నాతో పరిచయం లేని వ్యక్తి వచ్చి ఎదురుగుండా కూర్చున్నాడు అనుకోండి, నేను ఆయన్ని చూడగానే ఏమిటో అంత ఎత్తుగా ఉన్నాడు, అంత లావుగా ఉన్నాడు, చాలా నల్లగా ఉన్నాడు, మనిషిని చూస్తే భయం వేస్తోంది, నేను ఆదమరిచి నిద్రపోతే నా పెట్టెట్టుకెళ్ళిపోతాడు ఏమిటో అని ముందే భావన చేయకూడదు. ఆయనతో ఒక అరగంట మాట్లాడిన తర్వాత నా జీవితంలో ఇటువంటి వ్యక్తి ఒక 20 సంవత్సరాల క్రితం తారసపడి ఉండి ఉంటే నా జీవితం ఇంకొకలా ఉండేది అని మనకు అనిపించవచ్చు. అందరూ పైకి కనపడినట్టుగా ఉండాలనేం లేదు. ఎవరైనా ఒక వ్యక్తి ముందు జీవితంలో తటస్థపడగానే పక్షపాతంతో నిర్ణయం చెయ్యకూడదు. కొంత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ అనుభవంతో ఒక నిర్ణయానికి రావాలి తప్ప ఏమీ తెలియకుండానే మనకి నచ్చింది నచ్చలేదు అని పక్షపాత బుద్ధితో నిర్ణయాలు చెయ్యకూడదు. అందున గ్రంథం విషయంలో మరీ జాగ్రత్తగా ఉండాలి. భారతాది ఇతిహాసముల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శ్రీరామాయణం ఉన్నంత తేలికగా అర్థమవడానికి వీలుగా కొన్ని ఘట్టాలు ఉండవు. ఆ ఘట్టాలు అర్థం చేసుకోవాలి అంటే చాలా ధర్మసూక్ష్మ పరిశీలన అర్థమవుతుంది. నేను ఇవాళ ఒక ఘట్టాన్ని ప్రస్తావన చేసే ముందు ఇంత ఉపోద్ఘాతాన్ని మీకు చెప్పాను అంటే దీని వెనక ఏదో ఉండి ఉంటుంది అని మీకు అర్థమయ్యి ఉండి ఉండాలి కదూ. కాబట్టి ఇప్పుడు వ్యాస జననాన్ని ప్రస్తావన చేస్తాను. వ్యాసుడు అసలు ఎలా జన్మించాడు, వ్యాసుని జన్మ వెనకాతల ఉన్నటువంటి గొప్ప మలుపు ఎటువంటిది. భారత ప్రవచనం చేస్తున్నటువంటి వైశంపాయనుడు వ్యాసజననం గురించి చెప్తూ ఒక మాట అంటాడు. గతమదమత్సరుండు త్రిజగద్వినుతుండు వశిష్ఠ పౌత్రుడు ఉన్నతమతి శక్తిపుత్రుడు అఘనాశన ఘోర తపోధనుండు సువ్రతుడై తీర్థయాత్ర చనువాడు పరాశరుడన్ మునీంద్రుడు అయ్యతివ తలోదరింకనియే అయ్యమునా నది ఓడరేవునన్.
ఒకానొకప్పుడు పరాశర మహర్షి అనబడేటటువంటి ఒక మహానుభావుడు తీర్థయాత్రకు బయలుదేరాడు. బయలుదేరినది తీర్థయాత్రకి. తీర్థయాత్రకు బయలుదేరుతున్నారు అంటేనే భగవద్దర్శనాభిలాషులై క్షేత్రముల యందు పర్యటిస్తారు కాబట్టి సత్వగుణంతో ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి సువ్రతుడయి ఆయన మంచి వ్రతములను అనుష్ఠానం చేస్తూ ఆయా ప్రాంతములకు వెళ్ళినప్పుడు దర్శించవలసినటువంటి దేవతామూర్తులను దర్శనం చేస్తూ అక్కడ చెయ్యవలసినటువంటి మంచి పనులు చేస్తూ ఏదో అక్కడ ఉన్నప్పుడు జపం చేసుకుంటూ మంచి గ్రంథములను పరిశీలిస్తూ 10 మందికి ఉపకారం చేస్తూ తాను 10 మందికి భారం కాకుండా ఉండేటట్టుగా ప్రవర్తించగలిగినటువంటి అధ్యవసాయముతో కూడినటువంటి బుద్ధి కలిగి ఉండడం సువ్రతము. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇవాల్టి రోజున ఒక వెర్రిపోకడ బయలుదేరింది. కాశీ వెళ్ళి గంగానదిలో స్నానం చేస్తున్నారనుకోండి, అటుగా ఎదురుగుండా పడవలో వచ్చి కొంతమంది చలనచిత్రంగా అంటే కదులుతున్నటువంటి చిత్రంగాను, కొంతమంది నిశ్చల చిత్రంగాను, అందులో సెల్ ఫోన్లు వచ్చాక ఈ దరిద్రం మరీ ఎక్కువైపోయింది, ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. కుటుంబాలతో కలిసి నదిలో స్నానం చేస్తున్నప్పుడు అలా ఎదురుగుండా ఎవరో తెలియనటువంటి వాళ్ళు అలా తీయడం ఎంతవరకు భావ్యంగా ఉంటుంది, యువతల వాళ్ళకి అది ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. నువ్వు వెళ్ళినది కాశీపట్టణానికి వెళ్ళి అయినప్పుడు నువ్వు స్నానం చేశావా చెయ్యలేదా పక్కన పెట్టు, స్నానం చేసేటటువంటి వాళ్ళ బుద్ధి యందు వ్యగ్రత కలగకుండా నువ్వు ప్రవర్తించాలి. నువ్వు ప్రశాంతంగా ఉండడం కాదు, అవతలవాడు ప్రశాంతంగా ఉండేటట్టుగా ప్రవర్తించడం సువ్రతం. దాన్ని మించిన వ్రతం ఇంకొకటి లేదు. నువ్వు ఎక్కడ ఉండు, నీ వలన ప్రశాంతత కలగాలి. నువ్వు ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉన్నావు, దాని వలన కుటుంబం ప్రశాంతత పొందాలి. ప్రశాంతత అంటే ఆయన ఉన్నారు, ఆయన ఉండగా నాకు బెంగేమిటి అని నా భార్య అనుకోవాలి. నాన్నగారు ఉన్నారు, నాన్నగారు ఉండగా బెంగెందుకు అని నా బిడ్డలు అనుకోవాలి. నేను ఒక ఇంట్లో ఉన్నాను అనుకోండి, నా చుట్టుపక్కల వాళ్ళు ఆయన ఉన్నారు పెద్దవారు, ఏం పర్వాలేదు అనుకోవాలి. నేను ఒక వీధిలో ఉంటే వీధి వాళ్ళు సంతోషించాలి, ఒక ఊరు ఊరంతా సంతోషించాలి ఆయన మా ఊరి వారని. చివరికి రాష్ట్రం సంతోషించాలి, చిట్ట చివరికి దేశమే సంతోషించాలి. నువ్వు ఎదగగలిగితే అటువంటి మహానుభావుడు మేము బ్రతికిన కాలంలో ఆయన బ్రతికి మాతో పాటు సమకాలీనుడయ్యాడని యావత్ ప్రపంచము సంతోషించగలగాలి. అది కేవలము గ్రంథ పఠనము వలన రాదు, నడవడి వలన వస్తుంది. ఒక వ్యక్తి ప్రవర్తన చేత వస్తుంది తప్ప ఆయన ఎంత చదువుకున్నాడు అన్నదాని వలన రాదు. అందుకే
చారిత్రమేవ వ్యాఖ్యాతి వీరం పురుషమానినం అంటాడు రాముడు. ఒక మనిషి మంచివాడా కాడా అంటే ఆయన ఎంత చదువుకున్నాడు, ఎన్ని ఉపన్యాసాలు చెప్పాడని చూడరు. ఆయన నడవడి ఎలా ఉంటుంది, ఆయన ఎలా ప్రవర్తిస్తాడు, ఆయన జీవితం ఏ మార్గంలో విడుతూ ఉంటుంది, ఇది పరిశీలనం చేసి గౌరవాన్ని ఇస్తారు తప్ప కృతకంగా ఏదో ఇంత చదువుకున్నాడని ఇచ్చినా అది అన్ని వేళలా నిలబడేటటువంటి కీర్తి కాదు. సువ్రతుడయి అంటే ఎక్కడ ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తిస్తున్నాడు. ప్రత్యేకించి తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు మనకి మనంగా పరిశీలనం చేసుకోవలసినటువంటి ప్రధాన విషయం కామక్రోధములకు వశం కాకుండా ఉండాలి. కామము అంటే అన్ని వేళలా స్త్రీ పురుష సంబంధ కామం అని అనుకోకండి. పిచ్చి కోరికలు, అర్థం లేని కోరికలు. అది వెంకటాచలం వెళ్ళినా కూడా జిహ్వచాపల్యం కొద్దీ అక్కడికి వెళ్ళినా కూడా 2 రోజుల్లో ఎన్ని రకాల ఆహారాలు ఎక్కడ దొరుకుతాయి అక్కడికి వెళ్ళి ఏం తిందాం, ఎంత భోగవంతమైనటువంటి జీవితం గడపడానికి వీలుగా ఎక్కడ మనం బస చెయ్యొచ్చు, ఎన్ని వాహనాల మీద తిరగచ్చు, అది కాదు. అక్కడ నువ్వు త్యాగబుద్ధితో ప్రవర్తించాలి. నీకు 10 మందితో పాటు భాగవతులకి ప్రసాదంగా పెడుతున్న చోటుకి వెళ్ళి అది తిని నువ్వు నిలబడగలగాలి. నలుగురితో కలిసి ఒక నదిలో స్నానం చెయ్యగలగాలి. 10 మందితో కలిసి ఒక వరుస క్రమంలో భగవద్ దర్శనానికి నువ్వు వెళ్ళగలగాలి. అంతేకాని అక్కడికి వెళ్ళిన తరువాత కూడా అనేకమైన కోరికలు, అందరి మీద కోపాలు పెట్టుకుంటే అది నీ ఒక్కడితో పోదు, నీ ప్రవర్తన మిగిలిన వాళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది. అందుకే సువ్రతుడయి యాత్రకి వెళ్ళడం అత్యంత ప్రధానం. ఆ తర్వాత వెళ్ళిన తరువాత చెయ్యవలసినటువంటి కర్మాదులను శ్రద్ధాభక్తులతో అనుష్ఠించాలి. పరాశర మహర్షి అలా వెడుతున్నారు. ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. పరాశరుడు తనంత తానుగా మహాజ్ఞాని, తపోనిధి. అటువంటి వాడు ఇంత జాగ్రత్తగా కర్మాచరణం చేస్తున్నాడు. పైగా ఆయన గత మద మత్సరుండు. అసలు కొన్ని వేల టన్నుల బరువున్న మాట తీసుకొచ్చి అక్కడ వేసేశారు. ఆయనకి మదము లేదు అంటే అహంకారము లేదు, మత్సరము లేదు అంటే ఇంకొకళ్ళ ఎద్దు దోషములను ఎంచేటటువంటి అసూయాగ్రస్తమైనటువంటి బుద్ధి లేదు. ఈ రెండూ లేని వాడికి అసలు పాప బుద్ధి. నేను అన్న మాట బాగా పట్టుకున్నారో లేదో, నాకు పిచ్చి వ్యామోహం ఉందనుకోండి, ప్రేమ ఉండడం తప్పు కాదు. నా కొడుకు వాడు వృద్ధిలోకి రావాలి, ఆ ప్రేమ ఉండడం ఎప్పుడూ తప్పు కాదు. కానీ అర్థం లేని వ్యామోహం ఒకటి ఉందనుకోండి, వాడు, వాడి పిల్లలు, వాడి మనవలు, వాడి మునిమనవలు వాళ్ళందరూ సంతోషంగా బతికేయాలి. కాబట్టి నేను దారి తప్పి ఎన్ని కోట్లైనా సంపాదిస్తా.
ఎందుకది ఏం చేస్తుంది కింద వాళ్ళని? కష్టపడి వాడు జీవితంలో వృద్ధిలోకి రావడానికి వాడికి కావలసిన చదువుని, సంస్కారాన్ని వాడు వృద్ధిలోకి వస్తాడు తప్ప, నువ్వు వాడు కష్టపడవలసిన అవసరం లేకుండా కోట్లు పట్టుకెళ్ళిస్తే నీ వృద్ధాప్యంలో నీ చింతకి వాడే కారణమవుతాడు. సకల వ్యసనములు వాడికి ఏర్పడతాయి. అది విపరీతమైనటువంటి అనురాగం పాపం చేయిస్తుంది. అమ్మో నన్ను నమ్ముకున్న వాళ్ళు, వీళ్ళ కోసం నేను ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి. ఆ పిచ్చి ప్రేమ ఏం చేస్తుందంటే పాపములు చేయిస్తుంది. కానీ ప్రేమ ధర్మము చేత కట్టుబడిపోయింది అనుకోండి, ధార్మికంగా తాను చేయవలసింది చేస్తాడు. అప్పుడు అది కర్తవ్యం అవుతుంది. నేను చదివించవలసింది చదివించానా లేదా, వాడి ముందెప్పుడూ నేను దోషభూయిష్టంగా కాకుండా ఒక తండ్రి ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించానా లేదా, వాడికి ధర్మం గురించి చెప్పానా లేదా, వాడు అందుకోలేకపోతే వాడి కర్మ. నేను వాడికి ఎప్పుడూ తప్పు చేయలేదుగా, నేను వాడికి తక్కువ చేయలేదుగా, వాడు ధార్మికంగా బ్రతకడానికి కావలసినవి అందించానుగా, నీ కర్తవ్యం నువ్వు చేశావా లేదా, అది నీ శాంతికి కారణం. అవతల వాడిని పైకెత్తడం నీ చేతిలో ఉందా? వాడు కూడా సహకరించాలి. నేను చెయ్యవలసింది చేశానా లేదా, అది ప్రధానం. ఆ కర్తవ్యత నిష్ట ఉండాలి దేంట్లోనైనా. కాబట్టి ఆయన గతమదమత్సరుండు, ఆయనకి రాగద్వేషాలు ఏం లేవు. లేనప్పుడు కోపం ఉంటే పాపం చేస్తాడు, పిచ్చి ప్రేమ ఉంటే పాపం చేయాలి. నాకు ఎవరి మీదో కోపం పెరిగిపోయింది అనుకోండి, అదుపు చేసుకోలేకపోయాను అనుకోండి, అది ఆరోగ్యవంతమైన కోపం కాదనుకోండి, వాడు దారి తప్పకుండా బుద్ధి ఎంతవరకు చెప్పాలో అంతవరకే, అంతేకాని దాటిపోయింది అనుకోండి ఆ క్రోధం, అప్పుడు ఆ క్రోధంలో నేను ఏం చేసేస్తానో నాకే తెలియదు, అప్పుడు పాపం చేస్తాను. అందుకే మాత్సర్యమున్నదే అసూయ, అసూయలోంచి వచ్చేసేటటువంటి దుర్గుణములు పెరిగిపోకుండా తనని తాను నియంత్రించుకోవాలి. అందుకు భారతం చదువుకోమన్నారు. భారతం చదువుకోవడం అంటే ఏదో ఒక కథ నేర్చుకోండని కాదు, జీవితంలో బ్రతకడం ఎలాగో నేర్పడానికి ఇచ్చాడు వ్యాస భగవానుడు. కాబట్టి ఆయన గతమదమత్సరుండు, ఆయనకి పాపకర్మ చెయ్యాలన్న ఆలోచన అసలు ఎందుకు వస్తుంది? పైగా సువృతుడై తీర్థయాత్ర చనువాడు, తీర్థయాత్ర కోసమని బయలుదేరాడు. అటువంటి వాడు యమునా నదీ తీరమునకు వెళ్ళాడు. ఆ యమునా నదిని దాటాలి ఆయన, దాటి అవతల ఒడ్డుకు వెళ్ళాలి. అక్కడ ఒక తలోదరి కనపడింది అన్నారు నన్నయ్య గారు. ఎంత గొప్ప మాట వేసేశారు. తలోదరి అంటే శుష్కించిపోయినటువంటి కడుపు ఉన్నది అని అర్థం. అటువంటి స్త్రీ పడవ నడుపుతోంది. ఆమె ఎవరైనా యమునా నది దాటవలసి వస్తే ఏదో బాడుగ బుచ్చుకొని వారిని అందులో ఎక్కించుకొని ఆ పడవ నడుపుతూ తీసుకెళ్లి ఆవలి ఒడ్డున చేరుస్తూ ఉంటుంది.
ఏకవస్త్రం. అటువంటిది ఆ పడవ నడుపుతూ అక్కడ ఉన్నది. ఈయన ఆమెని చూశాడు. పద్యంలో ఉన్నటువంటి విశేషాన్ని మీరు గమనించుంటారు. కేవలం యమునా నదిని దాటడానికి ఆమెను ప్రార్థన చేస్తున్నాడు లేదా ఆమెను అభ్యర్థించాడు అని లేదు. ఆమెను చూశాడు ఆయన. చూసి ఆమె ఎందు తమకమును పొందాడు. ఇంకంతకన్నా వర్ణన అనవసరం, అది మీరు భారతం చదువుకున్నా మీరు చదువుకోవచ్చు. ఆమె ఎందు తమక బుద్ధిని పొందాడు అంటే అంత పరాశర మహర్షి అంత చటుక్కుని ఎలా జారిపోయాడు అసలు? అందుకే నేను చెప్పా జాగ్రత్త సుమా వినేటప్పుడు అనడానికి కారణం అది. ఆమె ఎందు తమకమును పొందినవాడు ఆమె యమునా నదిని దాటిస్తున్నప్పుడు తన మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని ఆమెకు వ్యక్తం చేశాడు. నేను నిన్ను పొందాలనుకుంటున్నాను అని ఆమెతో ప్రస్తావన చేశాడు. ఆమె అంది, తనువు మీన్ పొలవల్చు జాలరిదాన అట్లునుగాక ఏ ననగా కన్యక కన్యకావ్రతం అంతరించిన ఎట్లు మజ్జనకు నింటికి పోవనేర్తు ప్రసాదబుద్ధి యొనర్పు సన్మునిగణోత్తమ నాకు దోష విముక్తి ఎట్లగు అట్లగాం. ఆమె అంది, అనగా పాపములు లేనివాడా, నీకు ఇటువంటి ఆలోచన కలగచ్చా అన్నది అందులో ఒక అంతర్లీనమైనటువంటి హెచ్చరిక. ఓ పాపబుద్ధి లేనివాడా, పాపములు లేనివాడా, నువ్వు ఇటువంటి కోరిక వెళ్ళబుచ్చావు కదా, అసలు నా శరీరంలోంచి చేపల కంపొస్తుంది యోజనం దూరం, అంత దుర్వాసన నా శరీరం నుంచి వస్తుంటే నీకు నా శరీరమునందు ఎలా అనురక్తి కలిగింది? రెండు, నేను కన్యకను. కన్యక అన్న మాటలో ఒక పవిత్రత ఉంది. ఆమెను తల్లిదండ్రులు కన్యగానే భర్తకి దానం చేస్తారు, ఆయన వలన సంతానాన్ని పొందుతుంది. కన్యకావ్రతము, ఆమెని కన్యగానే తండ్రి దానం చెయ్యాలని కోరుకుంటాడు. ఏ తండ్రి అయినా జీవితంలో కోరుకునేది ఏది అంటే తన కడుపున పుట్టినటువంటి బిడ్డని కన్యగా వరుడికి దానం చెయ్యాలి, అంతకన్నా వ్యాఖ్యానం అక్కర్లేదు అని కోరుకుంటాడు. మా తండ్రి కూడా అలా కోరుకుంటాడుగా. నేను జాలరి పిల్లనయ్యి ఉండవచ్చు, కానీ సంస్కారమునకు సంబంధించినంత వరకు మాకు కూడా అటువంటి నియమం ఉందిగా. మా తండ్రికి మాత్రం అటువంటి కోరిక ఉండదా? మా తండ్రి నన్ను కన్యగా దానం చెయ్యాలనుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు వ్యక్తం చేసినటువంటి కోరిక వలన నా కన్యాత్వము భంగమైతే, నేను వెళ్ళి మా నాన్నగారి దగ్గర నిలబడితే మా నాన్నగారు తెలియక నన్ను వేరొక వరుడికిచ్చి దానం చేస్తే, నేను మొట్టమొదట నన్ను పెంచినటువంటి తండ్రి పట్ల ద్రోహబుద్ధితో ప్రవర్తించదానని అయ్యానా కాదా? నాకు పాపం వచ్చిందా? నీకు పాపములు లేవు, నాకు పాపం అంటగడతావా?
ఎంత గొప్ప ప్రశ్న వేసిందండి ఆవిడ అందులో. అనగా, నేను నా కన్యాత్వాన్ని ఎలా విడిచిపెడతాను? రెండు, నేను నా ఇంటికి వెళ్ళి ఇది దాచినా నా తండ్రి తెలియక నన్ను కన్యాదానం చేస్తే అప్పుడు భర్తృద్రోహం కాదా? కాబట్టి నేను అడిగిన రెండు ప్రశ్నలకి నువ్వు జవాబు ధర్మ సమన్వయం అయితే దానికి తగినట్టుగా నువ్వు ప్రవర్తించవచ్చు. ఆమె మాట్లాడిన మాట నిజంగా ఎంత గంభీరమైన మాట మాట్లాడిందండి. ఒంట్లోంచి ఆ చేపల కంపొస్తోందేమో, జాలరి పిల్లగా కనపడుతుందేమో, కానీ ఆమెకు ధర్మమునందు ఎంత అనురక్తి ఉందో ఆమె వేసినటువంటి ప్రశ్న చెప్తోంది. ఆయన అన్నాడు, నువ్వు జాలరి పిల్లవి కావు, నేను నా దివ్య దృష్టితో పరిశీలించాను, నువ్వు మహానుభావుడైనటువంటి ఒక చక్రవర్తి యొక్క కుమార్తెవి, కాబట్టి నీ యందు నాకు అనురక్తి కలిగింది. నీ కన్యాత్వము భంగము పొందకుండా నేను నీకు వరం ఇస్తాను. కాబట్టి నువ్వు ద్రోహం చేయడం, పాపం చేయడం అనేటటువంటివి నీ యందు అన్వయము కావు. ఆమె అంది, మరి ఇది యమునా నది మధ్యలో ఉన్నటువంటి ద్వీపం, ఒక ఇసుక తిన్నే, సమస్త ప్రాణులు చూస్తుంటాయిగా యమునా నదిలో ఈ ద్వీపంలో. అంటే కామాతురాణం న భయం న లజ్జ, ఇదే ప్రవర్తించవలసిన విధానం. ఆయన అన్నాడు, ఈ యమునా నదిలో కాదు, పైన తిరుగుతున్న ప్రాణులకు కూడా కనపడకుండా నేను చీకట్లను పొగమంచు చేత సృష్టిస్తాను నా తపశ్శక్తితో అని పొగమంచుని సృష్టించి చీకట్లను సృష్టించాడు. దాని వలన వారిద్దరే తప్ప అన్యులకు కనపడరు. అంతవరకు అర్థమైతే చాలు. కాబట్టి ఇప్పుడు వారిద్దరి కలయిక వలన సద్యోగర్భంబున అహిమద్యుతి తేజుండు వేదమయుండు అఖిల మునీంద్రాద్యుడు వేదవ్యాసుండు ఉద్య జ్ఞానంబుతోడ నుదితుండయ్యన్. వారిద్దరూ కలిస్తే సద్యోగర్భంబున అంటే సాధారణమైనటువంటి నియమాన్ని అనుసరించి కొన్ని నెలల పాటు తల్లి కడుపులో పెరగవలసినటువంటి పిండముగా కాకుండా ఉత్తర క్షణంలో ఆ మత్స్యగంధి యొక్క శరీరము నుండి ఒక పిల్లవాడు ప్రసవింపబడ్డాడు, ఓ పిల్లవాడు ఆవిర్భవించాడు. ఆయన వరమిచ్చాడు, ఇప్పటి వరకు నువ్వు మత్స్యగంధివి, ఇప్పుడు నేను నీకు వరమిస్తున్నాను, నువ్వు యోజనగంధివి. యోజనం దూరం నువ్వు ఉన్న చోటు నుండి సుగంధములు, ఆ సుగంధముల యొక్క పరిమళము వ్యాప్తి చెందుతుంది అన్నాడు. ఇప్పుడు ఒక పిల్లవాడు పుట్టాడు. ఆ పుట్టిన పిల్లవాడు అహిమద్యుతి తేజుండు, సూర్యుడితో సమానమైనటువంటి కాంతితో ఉన్నాడు, వేదమయుండు. అసలు పుట్టుకతోనే ఆ పిల్లవాడు చదువుకోవలసిన అవసరం లేకుండా సమస్త వేదముల యొక్క సారముగా నిలబడ్డాడు. ఆయనకి వేదములన్నీ తెలుసు, నిజంగా చెప్పాలంటే ఆయనే వేదం. అటువంటి పిల్లవాడు.
అఖిల మునీంద్రాద్యుడు, సకలమైనటువంటి మునీంద్రులకు కూడా మొదటివాడైనటువంటి వాడు, అంత గొప్పవాడు వేదవ్యాసుండు. వేదవ్యాసుడు ఉద్యజ్ఞానంబుతోడ ఆయన యందు ఒక్కసారి పైకి పొటమరించినటువంటి పరమాద్భుతమైనటువంటి జ్ఞానంతో లేదా సమగ్రమైన జ్ఞానంతో, ఇంకా ఏ విషయంలోనూ కూడా ఏ అయోమయం లేకుండా ప్రతి విషయం మీద నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు, శాస్త్రీయమైన దృష్టికోణము కలిగినటువంటి వాడు ఉదితుండయ్యన్. ఆ పిల్లవాడు పుట్టాడు. పుట్టిన తరువాత పరాశర మహర్షి వెళ్ళిపోయారు. ఈ పుట్టినటువంటి పిల్లవాడు ఉత్తర క్షణంలో పెరిగి పెద్దవాడయ్యాడు. పెద్దవాడై ఆ యమునాద్వీపమున అమేయుడు కృష్ణుడై లీలమయి కృష్ణ ద్వైపాయునుడనబరిగి వజశ్రీయుతుడు తపంబు వలన చిత్తము నిలిపెన్. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడై తల్లికి నమస్కారం చేసి, అమ్మా నేను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతున్నానమ్మా అన్నాడు. పుట్టినప్పుడే నల్లని పిల్లవాడిగా పుట్టాడు కాబట్టి, ఒక ద్వీపంలో పుట్టాడు కాబట్టి, చుట్టూ యమునా నది జలములు ఉండగా మధ్యలో ఇసుక తిన్నె మీద పుట్టాడు కాబట్టి, నల్లని రంగుతో పుట్టాడు కాబట్టి కృష్ణద్వైపాయనుడు అని పిలిచారు. ఆయన శమ్యకాశ్రమము అని ఎక్కడ రేగు చెట్లు ఎక్కడ ఎక్కువగా ఉంటాయో అక్కడ ఆశ్రమాన్ని నిర్మాణం చేసుకుని తపస్సు చేశాడు కాబట్టి బాదరాయణుడు అని పిలిచారు. ఇప్పుడు అటువంటి వేదవ్యాసుడు సంభవించాడు.
సంచిత పుణ్యుడు అంబురుహ సంభువనంశము దాల్చి లోకాంచితుడైన వాడు నిఖిలాగమపుంజము ఏర్పడన్ విభాగించి జగంబులందు వెలిగించి సమస్త జగద్ధితంబుగా పంచమ వేదమై బరగు భారత సంహిత చేసెనున్నతిన్. ఆ పుట్టినటువంటి పిల్లవాడు సంచిత పుణ్యుడు, అపారమైనటువంటి పుణ్యముల రాశి, బ్రహ్మగారి యొక్క అంశలో వచ్చినటువంటి వాడు. అటువంటి వాడు లోకముల యొక్క గౌరవాన్ని కాపాడేటటువంటి వాడు, సమస్త వేదముల యొక్క సారము రాశీభూతమైతే అటువంటి రాశీభూతమైనటువంటి శరీరమైన వాడు, వేదములనన్నిటినీ విభాగం చెయ్యగలిగినటువంటి పరమ సమర్థుడైనటువంటి వాడు, పంచమ వేదమైనటువంటి భారతాన్ని లోకానికి ఇవ్వగలిగినటువంటి సమర్థుడు ఆవిర్భవించాడు అని వేదవ్యాసుని యొక్క జననం గురించి ప్రస్తావించారు.